రండిరా దమ్ముంటే కాల్చండిరా అంటూ బ్రిటిష్ సైనికుల తుపాకులకు గుండె చూపించిన ధీరుడు, స్వతంత్ర సమర యోధుడు, ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారికి ఘనంగా నివాళులర్పిస్తూ, టంగుటూరి ప్రకాశం పంతులు ఆగస్టు ఇరవై మూడు పద్దెనిమిది వందల డెబ్బై రెండు నుండి మే ఇరవై పంతొమ్మిది వందల యాభై ఏడు వరకు తన ప్రస్థానం సాగింది. సుప్రసిద్ధ స్వాతంత్ర సమరయోధుడు మరియు ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి. నిరుపేద కుటుంబంలో పుట్టి వారాలు చేసుకుంటూ చదువుకొని ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి అయిన ధీరో ధీరోత్తముడు టంగుటూరి ప్రకాశం పంతులు. పంతొమ్మిది వందల నలభై యాభైలలో ఆంధ్ర రాజకీయాలలో ప్రముఖంగా వెలుగొందిన వ్యక్తుల్లో ప్రకాశం ఒకరు. ప్రత్యేకాంధ్ర రాష్ట్ర సాధనలో నిర్ణాయక పాత్ర పోషించారు. మద్రాసులో సైమన్ కమిషన్ వ్యతిరేక ప్రదర్శనలో తుపాకీ ఎదురుగా గుండె నుంచి ఆంధ్ర కేసరి అని పేరు పొందారు. బాల్యం. టంగుటూరి ప్రకాశం పంతులు గారు పద్దెనిమిది వందల డెబ్బై రెండు ఆగస్టు ఇరవై మూడున ఇప్పటి ప్రకాశం జిల్లా వినోదరాయునిపాలెం గ్రామంలో నియోగి బ్రాహ్మణులైన సుబ్బమ్మ, గోపాలకృష్ణయ్య దంపతులకు జన్మించారు. ఆరుగురు పిల్లల్లో ప్రకాశం ఒకరు. అప్పటి గుంటూరు జిల్లాలోని టంగుటూరులో వారి కుటుంబం వంశపారంపర్యంగా గ్రామకరణం వృత్తిలో ఉండేది. ఆయన ముత్తాత టంగుటూరులో కరణీకం చేస్తూ ఉండేవాడు. ఆయనకు అప్పాస్వామి, నరసరాజు అనే ఇద్దరు కుమారులు. ఆయన ముత్తాత అనంతరం అప్పాస్వామిలో టంగుటూరులో కరణీకం చేసే విధంగా ఆయన తమ్ముడు నరసరాజు టంగుటూరికి దగ్గరలో ఉన్న వల్లూరులో కరణీకం చేసేటట్లుగా నిర్ణయించారు. ఆయనే ప్రకాశం తాతగారు. ఆయనకు నలుగురు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు. వారిలో ఆఖరివాడైన గోపాలకృష్ణయ్యకు ప్రకాశం సంతానంగా జన్మించారు. ఆయన పదకొండో ఏట తండ్రి మరణించడంతో పిల్లలను తీసుకుని తల్లి ఒంగోలు చేరింది. ఒంగోలులో ఆమె భోజనశాల నడపవలసి వచ్చింది. ఆ రోజుల్లో ఇలాంటి వృత్తి చేసేవారిని సమాజంలో చాలా తేలిగ్గా చూసేవారు. పూటకూళ్ళు వ్యాపారం చేసే తల్లి సంపాదన చాలక ప్రకాశం ధనిక ఇళ్లలో వారాలకు ది కుదిరాడు. పిన్న వయసులోనే ప్రకాశం నాటకాలు వేసేవాడు. తెల్లగా అందంగా ఉండడంతో ఆడ మగ రెండు వేషాలు కూడా వేసేవాడు. ఆటల్లో కూడా చాలా చురుగ్గా ఉండేవాడు. క్రికెట్ చాలా చక్కగా ఆడేవాడు. ఆ వయసులో అల్లరిగా తిరిగేవాడు. ఇక చదువు విషయానికి వస్తే వల్లూరులో ప్రకాశం ప్రాథమిక విద్య సాగింది. అల్లూరి చిల్లరి సావాసాల వల్ల, నాటకాల వ్యాపకం వల్ల ప్రకాశానికి మెట్రిక్ పాస్ అవడం కష్టమైంది. మిషన్ పాఠశాల ఉపాధ్యాయులైన ఇమ్మానేని హనుమంతరావు నాయుడు చలువతో ప్రకాశం ఫీజు లేకుండా ప్రీ మెట్రిక్లో చదివాడు. నాయుడు రాజమండ్రి నివాసం మారుస్తూ ప్రకాశాన్ని తనతో తీసుకెళ్లి అక్కడ ఎఫ్ఏలో చేర్పించాడు. తరువాత మద్రాసుకు పంపించి న్యాయశాస్త్రం చదివించాడు. ప్రకాశం పద్దెనిమిది వందల తొంభైలో తన అక్క కూతురైన హనుమయ్యమ్మను పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత కొద్ది కాలం పాటు వృత్తి చేసి పద్దెనిమిది వందల తొంభై నాలుగులో మళ్ళీ రాజమండ్రి చేరాడు. వృత్తిలో బాగా పేరు, పుష్కలంగా సంపద సంపాదించాడు. తన ముప్పై ఐదవ ఏట రాజమండ్రి పురపాలక సంఘానికి అధ్యక్షుడయ్యాడు. ఇక ఇంగ్లాండ్లో విద్యాభ్యాసం. బారిస్టర్గా ప్రకాశం. అప్పట్లో ప్రకాశం సెకండ్ గ్రేడ్ స్లెప్ ప్లేడర్.
కనుక పై స్థాయి కోర్టులో వాదించడానికి అర్హత లేదు. బారిస్టర్లు మాత్రమే ఆ అర్హత ఉండేది. ఒకమారు ప్రకాశం ప్రతిభ గమనించిన ఒక బారిస్టరు ప్రకాశాన్ని కూడా బారిస్టర్ అవమని ప్రోత్సహించాడు. ఆ సలహా నచ్చి ప్రకాశం పంతొమ్మిది వందల నాలుగులో ఇంగ్లాండ్ వెళ్ళాడు. వెళ్లే ముందు మహాత్మా గాంధీ లాగానే మద్యం, మాంసం, పొగాకు ముట్టనని తల్లికి మాట ఇచ్చి ఒప్పించాడు. దీక్షగా చదివి బారిస్టర్ అయ్యాడు. ఇక్కడ భారతీయ సొసైటీలో చేరి దాదాబాయి నౌరోజీ బ్రిటిష్ పార్లమెంటుకు ఎన్నిక కావడానికి ప్రచారంలో పాలు పంచుకున్నాడు. ఈ సమయంలో ప్రకాశానికి జాతీయ భావాలు, సాంఘిక కార్యక్రమాలపై ఆసక్తి పెరిగాయి. బారిస్టర్గా పంతొమ్మిది వందల ఏడులో లండన్లో ప్రశంసా పత్రంతో బారిస్టర్ కోర్సు పూర్తి చేసుకుని భారతదేశం తిరిగి వచ్చాక ప్రకాశం మద్రాసు హైకోర్టులో ప్రాక్టీస్ ప్రారంభించాడు. అప్పట్లో మద్రాసులో ప్రసిద్ధి చెందిన బారిస్టర్లందరూ ఆంగ్లేయులు లేదా తమిళులు. పేరు పొందిన తెలుగు బారిస్టర్లో ఈయనే ప్రథముడు. ప్రకాశం పౌర మరియు నేర వాద్యాలన్నింటినీ చేపట్టేవాడు. ఈయన చేపట్టిన క్రిమినల్ కేసుల్లో ఆష్ హత్య కేసు ఒక ప్రసిద్ధి చెందిన కేసు. తిరునెల్వేలిలో కలెక్టర్గా పనిచేస్తున్న ఆష్ పంతొమ్మిది వందల ఏడులో కాల్ కాల్చి చంపబడ్డాడు. ఈ సంఘటన బెంగాల్కు చెందిన జాతీయవాద నేత బిపిన్ చంద్రపాల్ ఆ ప్రాంతాన్ని పర్యటిస్తూ దేశభక్తిపై ఉత్తేజపూరితమైన ప్రసంగాలు చేస్తున్న సమయంలో జరిగింది. ప్రకాశం ఈ హత్య కేసులో ఒక ముద్దాయి తరపున వాదించి ఆయనకు సెల్ స్వల్ప శిక్ష పడేటట్లు చేశారు. ప్రకాశం ఆ లా టైమ్స్లో అనే న్యాయవాద పత్రిక కూడా సంపాదకత్వం వహించేవాడు. అదే సంవత్సరం బ్రిటిష్ ప్రభుత్వం పాల్ ప్రసంగాలు రాజ్యద్రోహాన్ని ఉసిగొల్పేవిగా, ఉద్దేశ పూర్వకంగా ఉన్నవని భావించడం వలన ఇతరులు ముందుకు రావడానికి భయపడే సమయంలో ఈయన బిపిన్ చంద్రపాల్ ఇచ్చిన ప్రసంగాలకు హాజరయ్యేవాడు. లక్నో ఒడంబడిక తరువాత ప్రకాశం కాంగ్రెస్ పార్టీ మీటింగులకు తరచుగా హాజరు కావడం ప్రారంభించి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి అక్టోబర్లో సత్యాగ్రహ ప్రతినపై సంతకం చేశాడు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో స్వాతంత్ర సమరంలో అడుగుపెట్టి వృత్తిని వదిలిపెట్టే నాటికి లక్షల్లో సంపాదించాడు. ఆ యావదాస్తిని దేశ సేవకే ఖర్చు చేశాడు. ఇక ప్రజాసేవలో లాభదాయకమైన న్యాయవాద వృత్తిని వదిలి ఇంగ్లీషు, తెలుగు మరియు తమిళ భాషల్లో ఏకకాలంలో విడుదలవుతున్న స్వరాజ్య పత్రిక సంపాదకత్వం చేపట్టాడు. ఈయన ఒక జాతీయ పాఠశాలతో పాటు ఒక ఖాదీ ఉత్పత్తి కేంద్రాన్ని కూడా నడిపాడు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి డిసెంబర్లో జరిగిన అహ్మదాబాద్ సదస్సులో కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యాడు. ఏదైనా అలజడి కానీ కల్లోలం కానీ జరిగినప్పుడు ప్రజలను ఓదార్చేందుకు అక్కడ పర్యటించేవాడు. ఈయన అకాలీ సత్యాగ్రహం అప్పుడు పంజాబ్ ప్రాంతంలో హిందూ ముస్లిం ఘర్షణలు తలెత్తినప్పుడు ముల్తాన్లోనూ పర్యటించాడు. కేరళలో మోప్లా తిరుగుబాటు సమయంలో బయటి ప్రాంతాల వారిపై నిషేధం విధించినా లెక్క చేయకుండా ఆ ప్రాంతాన్ని పర్యటించి పర్యవసానంగా ఊటీలోని తన ఆస్తి ప్రభుత్వానికి ఆస్తిని ప్రభుత్వానికి కోల్పోయాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో సహాయ నిరాకరణోద్యమం సందర్భంగా గుంటూరులో ముప్పై వేల మంది స్వచ్ఛందకులతో ఒక ప్రదర్శన నిర్వహించాడు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో కేంద్ర శాసనసభకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికయ్యాడు. అక్కడ విఠల్భాయ్ పటేల్, మదన్ మోహన్ మాలవ్య, జిన్నా మరియు జీడి బిర్లా వంటి జాతీయ నాయకులు ప్ర ప్రకాశం సహచరులు. ఇక రాజకీయ జీవితంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆంధ్ర ప్రాంతీయ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై తొమ్మిదిన స్వరాజ్య అని దినపత్రిక ప్రారంభించాడు. కొద్ది కాలంలోనే ఈ దినపత్రిక మంచి ఆదరణ చూరగొన్నది. దీన్ని తెలుగు, తమిళ సంచికలు ప్రజలు ఎగబడ్డారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మద్రాసులోని సైమన్ కమిషన్ బహిష్కరణ ఉద్యమంలో పాల్గొని తుపాకీకి ఎదురు నిలిచి కాల్చమని సవాల్ చేశాడు. ఆయన ధైర్య సాహసాలకు మెచ్చి ఆంధ్ర ప్రజలు ఆయనకు ఆంధ్ర కేసరి అనే బిరుదు ఇచ్చి గౌరవించారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు రాజాజీ మంత్రివర్గంలో ఆయన రెవెన్యూ మంత్రి అయ్యాడు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల శ్రీకారం చుట్టాడు. పంతొమ్మిది వందల నలభై ఆరులో మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నికై పదమూడు నెలల పాటు ఆ పదవిలో కొనసాగాడు. ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టాడు. సొంత పార్టీలోని అంతర్గత రాజకీయాలకు ఆయన ప్రభుత్వం బలయ్యాక పార్టీ నుంచి బయటకు వచ్చి స్వతంత్ర పార్టీని ప్రజా పార్టీ అనే పార్టీని స్థాపించాడు. ఇక ఆంధ్రకేసరి సైమన్ కమిషన్ వెళ్లిన చోటల్లా నల్ల జెండాలతో నిరసన ప్రదర్శనలు స్వాగతం పలికాయి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మార్చి రెండున కమిషన్ బొంబాయిలో అడుగుపెట్టినప్పుడు పోలీసులు మద్రాసు వంటి సున్నిత ప్రదేశాలలో నిరసనలు ప్రదర్శనలు అనుమతించలేదు. అయితే ప్యారిస్ కార్నర్ వద్ద మద్రాసు హైకోర్టు సమీపంలో మోక విపరీతంగా పెరిగిపోయింది. వాళ్లను చెల్లా చెదురు చేయడానికి పోలీసులు కాల్పులు జరిపారు. పార్థసారథి అనే యువకుడు కాల్పులకై గురి అక్కడికక్కడే మరణించాడు. ఆ యువకుడి మృతదేహాన్ని సమీపించిన వారెవరైనా కాల్చుతామని పోలీసులు హెచ్చరించారు. దానిపై ప్రకాశం తన చొక్కా చించి ధైర్యంగా రొమ్ము చూపించి వేశాడు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మరలా దీన్ని పునరుద్ధరించడానికి విఫలయత్నాలు సాగాయి. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నందుకు ప్రకాశాన్ని అరెస్టు చేసి మూడు సంవత్సరాలు జైల్లో పెట్టారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో జైలు నుండి విడుదలైన తర్వాత ప్రజలకు చేరువ కావడానికి దక్షిణ భారతదేశం అంతటా పర్యటించాడు. పంతొమ్మిది వందల నలభై ఆరులో కాంగ్రెస్ పార్టీ తిరిగి మద్రాసు ప్రెసిడెన్సీలో పోటీ చేసి గెలిచింది. ఈ తరుణంలో పంతొమ్మిది వందల నలభై ఆరు ఏప్రిల్ ముప్పైన ప్రకాశం మద్రాసు ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. ఈయనతో పాటు తమిళ నాయకుడైన కె కామరాజ్, జాతీయ నాయకులైనటువంటి గాంధీ మరియు నెహ్రూ అభ్యర్థి అయిన రాజాజీ ముఖ్యమంత్రి అవటాన్ని వ్యతిరేకించారు. అయితే పార్టీలోని వివిధ వర్గాలు విభిన్న అభిమతాలకు అనుగుణంగా పనిచేయలేక ప్రకాశం ప్రభుత్వం కేవలం పదకొండు నెలలే మనగలిగింది. స్వతంత్ర అనంతరం సామాన్య ప్రజల సంక్షేమార్థమై ప్రకాశం తన వ్యక్తిగత భద్రతను జవహర్లాల్ నెహ్రూ చేసిన హెచ్చరికలను లెక్క చేయకుండా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నిజాం పాలనలో ఉన్న హైదరాబాద్ రాష్ట్రాన్ని సందర్శించాడు. నిజాం యొక్క సహాయ సహకారాలతో సామాన్య ప్రజలను భయభ్రాంతులు గురిచేస్తున్న రజాకారుల నాయకుడు కాసిం రిజ్వీని కలిసి రిజ్వీ తన అదృష్టాన్ని చాలా దూరం లాగుతున్నాడని హెచ్చరిక చేశాడు. పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రజా పార్టీని స్థాపించి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మంత్రులందరూ ఎన్నికల్లో ఓడిపోయేటట్టు చేశాడు. అయితే ప్రజా పార్టీకి సొంతంగా అధికారానికి వచ్చే మద్దతు చేకూరకపోవడంతో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవలసి వచ్చింది. అయితే బలరూపణకు ముందే ఈ సంకీర్ణం కుప్పకూలిపోయింది. పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్లో పొట్టి శ్రీరాములు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధనకై ఆమరణ నిరాహార దీక్ష మరణించడంతో ఉద్యమం తీవ్రతరమైంది. ఈ ఉద్యమం ఫలితంగా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు దానికి తొలి ముఖ్యమంత్రిగా ప్రకాశం నియమితులయ్యారు. ఆయన పాలనా కాలంలో ప్రముఖ సంఘటనలు ఎన్నో జరిగాయి. రాష్ట్ర అవతరణ మొదటి వార్షికోత్సవాన రెండు వేల మంది ఖైదీలకు క్షమాభిక్ష, తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం స్థాపన, సేద్యపు నీటి ప్రాజెక్టుల నిర్మాణం, విజయవాడ వద్ద కృష్ణానదిపై బ్యారేజీ నిర్మాణం వీటిలో ప్రముఖమైనవి. కమ్యూనిస్టులైన ఈయన పాలనను వ్యతిరేకించడం, సోషలిస్టులు మద్దతు ఉపహరించడం వలన ముఖ్యమంత్రి అయిన పద్నాలుగు నెలలకే అవిశ్వాస తీర్మానంతో ఆయన ప్రభుత్వం కుప్పకూలిపోయింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో మధ్యంతర ఎన్నికలు నిర్వహించే సమయానికి ప్రకాశం క్రియాశీల రాజకీయాల నుండి విరమించుకున్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన అప్పటి హైదరాబాద్ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం ఆంధ్ర రాష్ట్రంలో కలిసిపోయాయి. ఆంధ్రప్రదేశ్ అవతరించింది. ప్రకాశం అనుయాయి అయినటువంటి నీలం సంజీవరెడ్డి సమైక్య రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి అయినాడు. రాజకీయాల నుండి వైదొలిగిన ప్రకాశం చురుకుగా రాష్ట్రమంతటా పర్యటించాడు. అలాంటి ఒక ఒంగోలు పర్యటనలో వడదెబ్బకు గురై నీరసించి హైదరాబాద్ ఆసుపత్రిలో చేర్పించబడ్డాడు. అక్కడే ప్రకాశం పంతొమ్మిది వందల యాభై ఏడు మే ఇరవై పరమపదించారు. టంగుటూరి ప్రకాశం పంతులు ఆయన ఆత్మకథ నా జీవిత యాత్ర పేరిట నాలుగు భాగాల పుస్తకంగా విడుదలయ్యింది. ఇందులో మూడు భాగాలను ఆయన వ్రాయగా నాలుగో భాగం మాత్రం తెన్నేటి విశ్వనాథం గారు రాశారు. దీనిలో స్వతంత్రోద్యమ నాయకుల మనస్తత్వాలు, అప్పటి ప్రజల స్థితిగతులు వివరించబడినవి. తెలుగు సమితి హైదరాబాదు ఆగస్టు రెండు వేల ఆరులో ప్రచురించబడింది. ఈ పుస్తకం హిందీలో కూడా అనువదించబడింది. ఇక ప్రకాశం జిల్లా ఏర్పాటు. స్వాతంత్ర సమరయోధునిగా ప్రకాశం యొక్క ఉత్తరాధికారం నేటికి ఆంధ్రదేశంలో వెలుగొలుగుతూ ఉంది. టంగుటూరి ప్రకాశం పంతులు జాతికి చేసిన సేవలకు గుర్తుగా పంతొమ్మిది వందల డెబ్బై రెండు డిసెంబర్ ఐదున ఒంగోలు జిల్లా పేరును ప్రకాశం జిల్లాగా మార్చారు. గుంటూరు జిల్లాలో మూడు తాలూకాలు అద్దంకి, చీరాల, ఒంగోలు. నెల్లూరు జిల్లాలో నాలుగు తాలూకాలు కందుకూరు, కనిగిరి, పొదిలి, దర్శి. కర్నూలు జిల్లాలో రెండు తాలూకాలు మార్కాపురం, గిద్దలూరు కలిపి ప్రకాశం జిల్లాను ఏర్పాటు చేశారు. ఇక ప్రకాశం ప్రభుత్వ జూనియర్ కళాశాల మరియు ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అద్దంకిలో ప్రకాశం జిల్లా జ్ఞాపకార్థంగా ఏర్పాటు చేశారు. ఇక ఆంధ్రకేసరి యువజన సమితి సాంస్కృతిక కళా సంఘం ముప్పై నాలుగు పంతొమ్మిది వందల అరవై రెండున రాజమండ్రిలో ఆంధ్రకేసరి యువజన సమితి పక్షాన ప్రారంభించబడింది. ఆంధ్రకేసరి శత జయంతోత్సవ జూనియర్ కళాశాల ఇరవై మూడు ఆగస్టు పంతొమ్మిది వందల డెబ్బై రెండు పంతులు గారి శత జయంతి సందర్భంగా రాజమండ్రిలో ప్రారంభించబడింది. ఇంకా ఆంధ్రకేసరి పట్టభద్ర కళాశాల ఇరవై మూడు ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వావిలాల గోపాలకృష్ణయ్య ద్వారా రాజమండ్రిలో ఆంధ్రకేసరి యువజన సమితి పక్షాన ప్రారంభించబడింది. ఇక సత్యనారాయణపురంలో ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు ఉన్నత పాఠశాల ఉంది. ఈ ప్రాథమిక పాఠశాల యందు ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు గలవు. ఈ పాఠశాల పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి అరవై మధ్య కాలంలో మొదలుపెట్టారు. ఇక ఆంధ్రకేసరి సినిమా విజయచంద్ర ప్రకాశం పా పాత్రధారులో నిర్మితమైంది. ఇక ప్రకాశం గురించి ప్రముఖులు. గాలితోనైనా పోట్లాడే స్వభావం కలవాడు ప్రకాశం. ప్రమాదం ఉన్న చోటే ప్రకాశం ఉంటారు అనేది ఈయన యొక్క ప్రజల యొక్క ప్రజలు టంగుటూరి ప్రకాశం పంతులు గారి మీద ఉన్నటువంటి నమ్మకం, అభిమానం, ప్రేమ, ఆప్యాయత. జై హింద్.